ఆట ప్రారంభమైనది.
దిగబడిపోతుంది.
గుర్తు కూడా పోసుకొని వచ్చి మీరు అడుగుతారా?
దిగబడిపోతుంది ఒక కాలు, దిగబడిపోతుంది.
సూపర్ రా ఉదయ్.
లైన్ నెంబర్
ఓకే ఓకే, అర్థమైందిలే.
కావాలని రైడర్ చెక్ ఓ తెలుసు.
ఉంటుంది మరి.
టచ్ రా. వాళ్ళైతే ఒప్పుకోను ఇప్పుడు రైడ్కి.
Second raid decided re raid ఇది. లైన్ ఎంపైర్స్
కొట్టు.
మీ డిసిషన్ స్టెబిలిటీగా ఉండాలి.
ఆడేమాదిరా.
లైన్ ఎంపైర్స్ మీరు కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత మీ డిసిషన్ చెప్పాలి. బోల్డ్ డెలిగేషన్ వద్దు.
హీరో బుసిగాన్ని పంపించేటప్పుడు ఏం చెబుతావు అంటే ఒత్తి తెచ్చుకో లేకపోతే జాగ్రత్త.
Next round, second raid decide raid.
Side body
Yamarthi Babu friend circle Poranki, మీ రెండు టీంలు కూడా రసపై కోర్టు వెనకాల కూర్చోవాలండి. అలాగే Sai centre Vijayawada Penamaluru versus Katuri Baburao friend circle Gannavaram, ఈ రెండు టీంలు కూడా డ్రెస్అప్ కోర్టు దగ్గరలో అందుబాటులో ఉండాలి. Second raid decide raid, second raid
ధరను కొట్టురా, ఐదో నెంబర్ను కొట్టురా.
ఇంతే ఆడాలి అంతే.
decide raid.
అంటే బాగుంది బాగుంది.
ఏం కాదు, తప్పదు.
సాయి నువ్వు పోరని ధరను కొడుతు. హ్యాండ్ టచ్
నా టచ్ కొట్టచ్చు.
ఆడు ఖాళీ.
ఈ ధర హ్యాండ్ టచ్ కొట్టి వచ్చింది.
దరి నుంచి కాదు, సెంటర్ నుంచి అటు ఇటు చెక్ చేసుకో.
ధరను ఇదో ఇండ్రమే నుంచి రా, ఆ ఇండ్రమే నుంచి ఈ దగ్గర హ్యాండ్ టచ్ కొట్టి వచ్చింది. కాళ్ళు దూరం పెట్టి కొట్టి వచ్చింది. కొట్టు
వాడికి ఎట్లా ముడుచుకొని ఉంటేరా.
సూపర్.
ఇంకా 5 నిమిషాలు మాత్రమే వ్యవధి కలదు. పెనుగంచిప్రోలు 2, స్కై విజయవాడ 2.
వెనకరా అనుకుంది.
రే టూ టచ్
ఆహే కొట్టురా, కొడితే ఈసారి చూడు.
షాహిద్.
అంతే అన్నులే కానీ.
అరే షాహిద్, కాదు, ఈ పొజిషన్ కొట్టు, టో టచ్ కొడతా. హ్యాండ్ చేయి పెట్టయ్యా, కాళ్ళు దూరం పెట్టయ్యా.
నువ్వు
కాళ్ళు చేసిన పొత్తున్నా కాదు.
పదామా ఫస్ట్ పోదాం.
ఈజీగా వచ్చింది హ్యాండ్ వచ్చి ఫస్ట్ అయ్యి.
ఏం కాదు, రెండే తేడా.
ఒక్కసారి చెప్పు వదిలేయి, పద్దాలు వినపడ్డా ఏం కాలే కానీ ఒకసారి చెప్పు వదిలే, పద్దాలు వద్దు. విన్నప్పుడు ఎందుకు సీనియర్స్ ఉసురుకులు ఏంది ఒంట్లో. లేకపోతే ఈయన డిసైడ్ పెట్టు సేఫ్ రాంపాస్ని పంపిస్తే పడిద్ది ఎవడు తెలుసు. అరే సెకండ్ హాఫ్ నుంచి ఈయన డిసైడ్ అయిపోయిరా అయితే ఇది
ఇంకోటి సైడ్, ఇంకోటి సైడ్ వీడు దొరికింది అనుకో, సేపు ఉంచాడు.
రెండవ అర్ధ భాగంలో ఇంకా 3 నిమిషాలు మాత్రమే వ్యవధి కలదు. ఆట మొదటి అర్ధ భాగంలో 3 నిమిషాలు మాత్రమే వ్యవధి కలదు.
పోరి
పాయింట్.
తిప్పు, ఏం కాదు తిప్పు పోతే పోయింది. రే నువ్వు అట్ట అయిబాకురా, అందాక ఆడిచ్చి నువ్వు అట్టే ఆడి.
Next Kollipara Pramod friend circle Poranki versus Yamarthi Babu friend circle Poranki. ఈ రెండు టీంలు డ్రెస్ అప్ అయ్యి కోర్టులో ఉండాలండి. కోర్టు వెనక భాగాలు కూర్చోవాలి. ఆ next round Sai centre Penamaluru versus Katuri Baburao friend circle Gannavaram. ఈ రెండు టీంలు కూడా సిద్ధంగా ఉండాలి.
ఎరా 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 ఇంక అయిపోయింది విను.
మొదటి అర్ధ భాగంలో ఇంకా 2 నిమిషాలు మాత్రమే వ్యవధి.